తాలికలు.
కార్తీక మాసం స్పెషల్ వనభోజనాలండి. స్వాములకి భోజనాలు సత్తెమ్మ తల్లి దగ్గర మేమంతా చేసిన హడావుడి, పూజ, ఈ వనభోజనాల్లో ఆట పాటలు అన్నీ కూడా ఈరోజు ఉంటాయి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈరోజు వీడియో అయితే కార్తీక మాసం స్పెషల్ అండి, వనభోజనాల వీడియో అన్నమాట. ఇప్పుడు ఈ కనిపించే దంపతులైతే నాకు అత్తయ్య మామయ్య అవుతారండి. వీళ్ళే మా ఊర్లో సత్తెమ్మ తల్లి గుడి కట్టించారనమాట వాళ్ళ సొంత తోటలో. అంతకుముందు ఎప్పుడో అంటే కొన్ని పదుల సంవత్సరాల క్రితం అనమాట, ఆ పొలాల మధ్యలో సత్తెమ్మ తల్లి గుడి ఉండేదట. ఆ పొలాలకు కూడా సత్తెమ్మ తల్లి పొలాలే అని అంటారు ఎప్పటికీను. ఆ దృష్టితోనే వాళ్ళ పొలంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి గుడి కట్టించారు. ముందుగా అమ్మవారి గుడి ముందంతా కూడా శుభ్రంగా తుడిచి ముగ్గులు పెట్టి అమ్మవారికి నిండుగా పసుపు రాసామండి. పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లతో మంచిగా అలంకరించామన్నమాట. అమ్మవారికి అయితే ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా పూర్తిగా పసుపు రాసామండి. ఈ పనంతా కూడా ఒక్కళ్ళం చేయలేదండి, అందరం అనమాట. తలా ఒక పని చేసాము. ముఖ్యంగా అమ్మవారి అలంకరణలో మటుకు ఆడవాళ్ళం అందరం కూడా పాల్గొన్నామండి. ఎందుకంటే అమ్మవారిని అలంకరించడంలో అందరి హస్తం ఉంటే మంచిదని చెప్పేసి. ఇవిగోనండి అమ్మవారికి తెచ్చిన కొత్త నగలు అనమాట. అమ్మవారి సూత్రాలు చూసారా ఎంత బాగున్నాయో. అమ్మవారికి ఆల్రెడీ పాత నగలు ఉన్నా కానీ ఈ సంవత్సరం అయితే కొత్త నగలు తెచ్చారండి బంధువులు ఎవరును. అమ్మవారి కంఠహారం కూడా చాలా బాగుందండి. పసుపు దారంతోనే అమ్మవారి సూత్రాలు గుచ్చాము. అన్నీ కూడా శాస్త్రోక్తంగానే చేసామండి. గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టామండి. కొబ్బరికాయ కొట్టే రాయికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టడం జరిగింది. ఈ అమ్మవారికి అయితే పూలదండలు, పూలతో పాటుగా నిమ్మకాయల దండ కూడా వేయడంతో అమ్మవారి అలంకరణ అయితే పూర్తయిందండి. ముందుగా పొంగల్ చేయాలి కదా, ఆ పొంగల్ చేయడానికైతే 3 రాళ్ళు పెట్టేసి ఆ రాళ్ళకి పసుపు రాసి బొట్లు పెట్టి రెడీగా ఉంచుకొని పెద్ద గిన్నె పెట్టామండి. కట్టెల పొయ్యి అనమాట, కట్టెల పొయ్యి అంటించాము. ఇక్కడ మేమైతే పాయసం చేయలేదండి, పాల తాలికలండి. అమ్మవారికి పాల తాలికలు అంటే చాలా ఇష్టం అట కదా, అందుకే పాల తాలికలే చేసాము. దానికేమో పిండి కలిపే వాళ్ళు ఒకళ్ళు, పాకం పట్టి వడకట్టే వాళ్ళు ఒకళ్ళు, అలా చేసామండి. అన్ని పనులు కూడా అందరము షేర్ చేసుకున్నాము. పులిహోర అండి, చింతపండు పులిహోర కూడా రెడీ అయిపోయింది.
బెండకాయ ఫ్రై, టమాటా పప్పు, సాంబార్ అండి కూరలైతే.
ఇక్కడ పచ్చిమిరపకాయ బజ్జీల గురించి చెప్పడం మర్చిపోయానండి. ఈ బజ్జీలు ఉంటేనే కదా భోజనం బాగుండేది.
ఇక్కడ అబ్జర్వ్ చేశారా, కూరలు బజ్జీలు ఇవన్నీ కూడా స్టవ్ మీద చేసినా కానీ పాల తాలికల మట్టుకు కట్టెల పొయ్యి మీదే చేసామండి. నిజంగా అది తోటల్లో అట్లా శాస్త్రోక్తంగా చేయాలి అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద చేసాము. ఇక్కడైతే ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నా కానీ అందరం కూడా బంధువులు ఏమి కాదండి. కాకపోతే పల్లెటూరు కదా, ఇంటి పక్క వాళ్ళని వదినాను అక్కాను అని వరుసలు కలుపుతూ అదో సరదాగా ఉంటామండి మాది. ఈవిడైతే ఇక్కడ మా అందరిలోకి పెద్ద ఆవిడ అనమాట, అత్తయ్య. అదేనండి గుడి కట్టించిన వాళ్ళు అని చెప్పాను కదా, తనే అనమాట. తను మా అందరికంటే కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తుందండి. పాల తాలికలో ఆవిడ చెప్పిన ప్రకారమే చేసాము. ఇప్పటి వరకు వీడియోలో పిల్లలు కనిపించలేదు కదా, అంత అట్రాక్టివ్గా లేదండి. ఇదిగోనండి కలర్ఫుల్ డ్రెస్సుల్లో ఉన్న అమ్మాయిలు. వీళ్ళైతే నాకు వరుసకి మేనగోడళ్ళు అవుతారు. అంటే చెప్పాను కదండి, దగ్గర రిలేషన్ ఏమీ లేకపోయినా కానీ పల్లెటూరు కదా, అలాగే పిలుచుకుంటాము. అయితే ఇక్కడ ఆంటీల కల్చర్ ఇంకా రాలేదండి. అత్త అనో పెద్దమ్మ అనో ఇలాగే అంటూ ఉంటారు. వంటలన్నీ కూడా పూర్తయిన తర్వాత ఒక్కొక్కళ్ళము వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాం. చేసిన పదార్థాలన్నీ కూడా పట్టుకుని అమ్మవారి గుడి చుట్టూ 3 సార్లు తిరిగారు.
ఇక్కడ అన్నింటికంటే కూడా కష్టమైంది చూడండి, తల మీద పెద్ద పాల తాలికల గిన్నె పట్టుకొని గుడి చుట్టూ తిరగడము.
ఆ గిన్నెలో ఆగడానికైతే తల మీద ఒక క్లాత్ చుట్ట చుట్టినట్టుగా పెట్టి ఆ గిన్నెలో పెట్టారండి. పాల తాలికలే కాదండి, చేసిన వంటలన్నీ కూడా తలా ఒక రకం పట్టుకుని గుడి చుట్టూ కూడా 3 సార్లు
ఆ బరువులతోనే ప్రదక్షిణలు చేశారు.
నిజం చెప్పాలంటే నేనైతే అంత కష్టమైన పని చేయలేనండి. ముందు చెప్పులు లేకుండా ఆ రాళ్లల్లో ఆ గుడి చుట్టూ తిరగడం అంటే అంత బరువులతో అది సామాన్యమైన పని కాదండి. కేవలం భక్తి, ఆ భక్తి శ్రద్ధలతో చేయడమేనమాట. నమ్మకం అలాంటిది. పూలు, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, సాంబ్రాణి కడ్డీలు అన్నీ పట్టుకెళ్ళాం కదా. ప్రతి ఒక్కళ్ళము కూడా గుడి చుట్టూ తిరిగి అమ్మవారిని పూజించుకున్నాం. ఇది పామాయిల్ తోట అండి. ఈ తోటలోనైతే ఉసిరి చెట్టు లేదండి. వనభోజనాలంటే ఉసిరి చెట్టు ఉండాలి కదా అని చెప్పేసి ఉసిరి మొక్క తెచ్చారు. ఉసిరి మొక్క కూడా నాటామన్నమాట. చిన్న గొయ్యి తీసి ఆ మొక్క అందులో పెట్టి నాటాము. అది కూడా ఒకళ్ళం చేయలేదండి. అది కూడా అక్కడ ఆ ప్లేస్లో ఎంతవరకు సరిపోతామో అంతవరకు కూడా తలా ఒక చెయ్యేసి ఆ ఉసిరి మొక్క నాటాము. తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో పూజ చేసామన్నమాట. ఇక్కడ అంతా నవ్వులే నవ్వులండి, నవ్వులు సందడి.
ఈ ఉసిరి మొక్క పక్కనే తులసి మొక్క కూడా వేసామండి. తులసమ్మని పెట్టిన తర్వాత తులసమ్మకు కూడా పసుపు కుంకుమ పూలతో పూజ చేసాము. ఈ తులసి మొక్కకి ఉసిరి మొక్కకి కూడా పసుపు కుంకుమ అయితే కొంచెం దూరంగానే పెట్టామండి. ఎందుకంటే దగ్గరగా పెట్టామంటే మొక్కలకి మంచిది కాదు కదా. పూజ వంట కూడా పూర్తయిన తర్వాత కాసేపు అందరూ కలిసి కబుర్లండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు. తర్వాత స్వాములకి భోజనాలండి, అంటే స్వాములకి సద్ది అంటారు కదా, ఆ సద్ది పెట్టడానికి అదంతా కూడా క్లీన్ చేస్తున్నారు. కులం అన్న తేడాలు కానీ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అన్న తేడాలు కానీ లేకుండా అందరూనండి, అందరూ తలా ఓ పని, చీపురు పట్టుకుని ఓడవటం కూడా తలా ఒక రకంగా చేశారనమాట. ఎవరికి తోచిన పని వాళ్ళం షేర్ చేసుకున్నాము. నిజంగా ఈ వనభోజనాల కాన్సెప్టే అది కదండి. ఓన్లీ డివోషనల్ అనే కాకుండా మామూలుగా కూడా చక్కగా అందరము కూడా ఒకే చోట గ్యాదర్ అవుతాము, అందరము కూడా కలిసి పనిచేస్తాము, కలిసి తింటాము. ఈ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా ఇష్టం అండి. చేసిన పదార్థాలన్నీ కూడా ఒక విస్తరలో ఉంచి అమ్మవారికి నివేదించాము. గణగణమని మోగే గంటల మధ్యన అమ్మవారికి హారతిచ్చి ధూపం వేసామండి. అమ్మవారికి ధూపం ఇంపార్టెంట్ కదా. ఇక్కడ ఒక అమ్మాయి అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసిందండి. ఒకళ్ళేమో బొట్టు పెట్టారు, ఒకళ్ళేమో గంధం పెట్టారు. ఇక్కడున్న చిన్న పాప చూసారా, దండం పెట్టమంటే చక్కగా పెడుతుంది. కొబ్బరికాయలు కొట్టడం కూడా పూర్తయిన తర్వాత స్వాములు రావడానికి కొద్దిగా టైం ఉందని చెప్పేసి అందరము కుర్చీలాట మొదలెట్టామండి. మేము పెద్దవాళ్ళము అన్న సంగతి కూడా మర్చిపోయి ఈ మ్యూజికల్ చైర్స్ ఆడేటప్పుడు అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ ఈ మ్యూజికల్ చైర్స్ ఆట ఆడింది కూడా అందరూ ఒక వయసు వాళ్ళు కాదండి, చాలా పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఈ కాలేజ్ స్టూడెంట్స్ వరకు కూడా ఆడాము. అందుకే అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. స్కూల్ కిడ్స్ కూడా పార్టిసిపేట్ చేశారండి మాతో పాటు. ఇంకా ఇప్పుడేమో స్వాముల పాటలు విందామండి. చాలా బాగా పాడారు. కన్నె స్వాములండి, చిన్న పిల్లలు అనమాట. వాళ్ళు కూడా చాలా బాగా పాడారు. ఆ స్వాముల పాటలు విందామా?
ఆదిపరాశక్తికి, భువనేశ్వరికి, రాజరాజేశ్వరికి, కామాక్షికి, తల్లి సీతమ్మకు, తల్లికి, తల్లికి, Saththemma thalli.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై దుర్గా భవానికి, జై దుర్గా భవానికి, అమ్మగన్న అమ్మకు, ఆదిపరాశక్తికి, శ్రీ భువనేశ్వరికి, రాజరాజేశ్వరికి.
కాళీమాతకు,
స్వాముల పూజ పూర్తయిన తర్వాత స్వాములకి భిక్షకి అంతా కింద పట్టాలు లాంటివి వేసి వాళ్ళను కూర్చోమని వాళ్ళకి అన్ని విస్తర్లు వేసి తలా ఒక రకం వడ్డించారండి. ఒక్కళ్ళే కాదనమాట, స్వాములకి వడ్డిస్తే మంచిదని చెప్పేసి అన్నీ కూడా వడ్డన అయిపోయిన తర్వాత ఇదంతా కూడా ఆర్గనైజ్ చేసిన ఆవిడ అదేనండి ఈ తోటకే చిన్న వానర్. ఇందాక మా అత్తయ్య అన్నానా, మా అత్తయ్య గారి కోడలు అనమాట. తను హారతి ఇచ్చిందండి స్వాములకి. ఇంక ఇప్పుడు స్వాములు భిక్ష స్వీకరించడమే తరువాయి అన్నమాట. దీక్ష తీసుకున్న ఈ అయ్యప్ప స్వాములు భవానీలు అందరికీ కూడా తాంబూలం ఇచ్చి నమస్కరించుకున్నాము. ఆ తర్వాత అందరము కూడా భోజనాలు చేసామండి. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చొని, కొందరు నిలబడి, కొందరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళండి కబుర్లు చెప్పుకుంటా చాలా ఎంజాయ్ చేస్తూ కూడా భోజనాలు చేసాము. పెద్దవాళ్ళు ఎంతమంది ఉన్నా సరే ఈ టీనేజ్ పిల్లలు ఉంటేనేనండి అందం దేనికైనాను. ఆ నవ్వులు ఆ సందడే వేరు కదా అసలు. వాళ్ళే కాదండి, మేము కూడా ఇంచుమించుగా పిల్లలతో సమానంగా ఎంజాయ్ చేసామండి. అల్లరి చేయటం కానీ ఆటలు ఆడటం కానీ అన్నీను. ఇదిగోనండి పామాయిల్ తోట, చూడటానికి బాగుంది కదా, కానీ ఎండ అండి. ఆ ఎండ లేకుండా ఈవినింగ్ టైం అయితే చాలా బాగుండేది లుక్. ఈ ఒక్క సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఏదో ఒక రోజు అయితే ఈ సత్తెమ్మ తల్లి గుడి దగ్గర ఈ తోటలోకి వనభోజనానికి అయితే వస్తాము. వచ్చి బాగా ఎంజాయ్ చేస్తామండి. ఈ వయసులో కూడా తన సొంత తోటలో ఈ అమ్మవారికి గుడి కట్టించి సేవలు అందిస్తున్న ఈ దంపతులతో పాటుగా మనందరి మీద కూడా ఆ చల్లని తల్లి సత్తెమ్మ తల్లి దయ ఉండాలని మనందరము కూడా ప్రార్థనలు చేద్దాం. కార్తీక మాసం వనభోజనాల సందర్భంగా ఈ సత్తెమ్మ తల్లికి పూజలు చేసిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.